Repe sankranthi. రేపు సంక్రాంతి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా కేవలం ఈ దీపాన్ని veliginchandi. deepam వెలిగించాక deepamlo idi ఒక్కటి వెయ్యండి. ఇక సంవత్సరం మొత్తం అదృష్టం మీ వెంటే ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సకల దరిద్రాలు తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సంక్రాంతి అనేది భారతీయుల అతి గొప్ప పండగ. సంక్రాంతి రోజున మనం ఎంతో మంచి రంగురంగుల ముగ్గులను వేస్తూ ఉంటాము. పిండి వంటలు తయారు చేసి నైవేద్యంగా సూర్య భగవానునికి, శ్రీమన్నారాయణునికి వాటిని సమర్పిస్తూ ఉంటాము. అంతేకాదు, ఈ సంక్రాంతి రోజున ముందుగా తులసి చెట్టుని పూజించటం వల్ల శ్రీమన్నారాయణి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సంక్రాంతి రోజున చెరుకు గడలను గనుక లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే సంవత్సరం మొత్తం ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఎందుకంటే చెరుకు చాలా శుభప్రదమైనటువంటిది. ఆయుర్వేద పరంగా కూడా చెరుకుకి చాలా మంచి ఔషధ గుణాలు ఉంటాయి అని, అందులో ఉండే సుక్రోజ్ అనే పదార్థం మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది అని, ఆ పదార్థం అనేది శరీరంలోకి తీసుకుంటే చాలా రోజుల వరకు ఎనర్జీ అనేది ఉంటుంది అని సాక్షాత్తు వేద పండితులతో పాటు పురోహితులు కూడా వివరిస్తున్నారు. మరి అలాంటి అద్భుతమైనటువంటి ఈ సంక్రాంతి రోజు చెరుకు గడలను లక్ష్మీదేవికి సమర్పిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, ఆధ్యాత్మిక పరంగా చెరుకుకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. చెరుకు చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి చెరుకు గడలు అంటే చాలా చాలా ఇష్టం. చెరుకు గడలు మనం ఉదయం లేవగానే చూస్తే గనక ఆ రోజంతా వారికి అదృష్టం పట్టినట్టే. వారు ఎన్ని రోజుల నుండి కష్టపడిన పని కాకపోయినా, ఎన్నో రోజుల నుండి ఆగిపోయిన పని కూడా ఖచ్చితంగా ఆ రోజు పూర్తవుతుంది అని అర్థం. అంతేకాదు, మనం ఎంతో ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు కూడా చెరుకు బండిని కానీ, చెరుకు తోటను కానీ, చెరుకు గడలను కానీ చూసినట్లు అయితే ఇక ఆ పనికి తిరుగులేదు అని అర్థం. అలాంటి ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్న చెరుకుకి సంక్రాంతికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. చెరుకు పంటలు కూడా చేతికి వచ్చే రోజులు ఈ సంక్రాంతివి. కాబట్టి ఈ సంక్రాంతి రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి చెరుకుని ప్రసాదంగా పెడితే ఇక వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా ధనధాన్యాలకి లోటు ఉండదు. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. అలానే రేపు సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి సూర్యునికి ఆద్యం సమర్పించాలి. స్నానాచారణలు పూర్తి చేసుకుని సూర్యునికి ఆద్యం సమర్పించాలి.
నల్ల నువ్వులను ఎవరికైనా దానం చేస్తే ఎన్నో సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని దుష్ప్రభావాలు బాధల నుండి బయటపడతారు. అలానే రేపు somavaram panchami తిథితో ఈ సంక్రాంతి కలిసి వస్తుంది. ఇంట్లో ఈ కూర అస్సలు వండకూడదు. అది ఏమిటి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పొట్లకాయను కానీ పప్పుని కానీ లేదా మాంసాహారాలను కానీ వండకూడదు. ఇవి వండితే ఏడు జన్మల పాపం దరిద్రం పట్టి అష్ట కష్టాలు పడతారు అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, రేపు somavaram panchami తిథి. ఇక ఆ పరమశివునితో పాటు లక్ష్మీదేవికి కూడా ఇష్టమైనటువంటి తిథి వారం. ఇక అంతటి పవిత్రమైన వారంతో సంక్రాంతి కలిసి వస్తుంది. అందువల్ల ఈ ఒక్క దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. ఇక పరమశివునికి బిల్వదళాభిషేకం చేయండి. సంవత్సరం మొత్తం బాగా కలిసి రావాలి. డబ్బుకి లోటు ఉండకూడదు. ఇంట్లో గొడవలు చికాకులు ఉండకూడదు. భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యలు లేకుండా ఉండాలి అంటే రేపు కేవలం ఈ ఒక్క పని చేయండి. పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించండి. అంతేకాదు, ఒక్క బిల్వదళాన్ని సమర్పించిన కోటి బిల్వదళాలు సమర్పించిన పుణ్యం లభిస్తుంది. సంవత్సరమంతా బాగా కలిసి వస్తుంది. పరమశివుని యొక్క కృపా కటాక్షాలు మీపై ఉంటాయి. అలానే రేపు ఒక్క బిల్వదళాన్ని ఇంటికి తెచ్చి పరమశివునికి పంచాక్షరి మంత్రంతో ఆ బిల్వదళాన్ని సమర్పించాలి. బిల్వదళం యొక్క మృదువైన భాగం శివలింగాన్ని తాకుతూ ఉండాలి. మరి పంచాక్షరి మంత్రం అంటే ఏమిటి అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్నే పంచాక్షరి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ జపిస్తే చాలు, ఏడు జన్మల దరిద్రాలు కొట్టుకుపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు, ఉప్పు, ఒక్క బిల్వదళాన్ని వేసుకొని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యంతో ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అలాంటి పర్వదినాన రేపు ఖచ్చితంగా ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి. deepam జ్యోతి పరబ్రహ్మ అంటారు పెద్దలు. deepam అంటే సాక్షాత్తు త్రిమూర్తుల యొక్క ప్రతిరూపం అని అర్థం. అయితే ఈ deepam అనేది అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానం అనే వెలుగుని నింపుతుంది. అంతేకాదు, deepam అనేది మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. deepam వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. deepam ఇంట్లో ప్రతినిత్యం పూజగదిలో వెలగటం వల్ల ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు. ఎక్కడైతే చీకటిగా ఉంటుందో అక్కడే చెడు శక్తులు ప్రవేశిస్తాయి. ఎక్కడైతే భక్తి భావం ఉండదో ఆ ఇంట్లోనే దుష్టశక్తులు జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటిది దుష్టశక్తుల నుండి విముక్తి పొందాలి అంటే deepamlo ఖచ్చితంగా ఇది వేయవలసిందే. అదేవిధంగా శాస్త్రం ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
deepam లేనిదే ఏ పూజ వ్రతం అనేది సంపూర్ణం కాదు. deepam వెలిగించనిదే ఏ పూజ చేయలేము. deepam అనేది కంపల్సరీ వెలిగించవలసిందే. దీపాలలో ఎన్నో రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి పుణ్యం లభిస్తుంది, ఒక్కొక్క రకమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. మరి ఆ deepam ఎలా వెలిగించాలి, అందులో ఏమి వేయాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. రేపు panchami తిథి somavaram. లక్ష్మీదేవికి శివుడికి ఇద్దరికీ ఇష్టమైనటువంటి మంచి వారం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున సంక్రాంతి వస్తుంది. ఇది మహావిశేషం. కాబట్టి deepamlo ఇదొక్కటి vesi veliginchandi. దీపాన్ని మట్టి ప్రమిదలో వెలిగించినా పర్వాలేదు, లేదా దీపపు కుందులో వెలిగించినా పర్వాలేదు. దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి ప్రమిదలో తీసుకుంటే గనక రెండు మట్టి ప్రమిదలు తీసుకొని అందులో విడివిడిగా ఐదు వత్తులను వెయ్యండి. మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యిని వెయ్యండి, లేకపోతే నిత్యం దీపారాధన చేసే నూనెను పొయ్యండి. అందులో విడివిడిగా ఐదు వత్తులు వేయండి. అలాగని ఏకవత్తి వేయకూడదు. రెండు రెండు వత్తులు కలిపి విడివిడిగా ఐదు వత్తులను వేసి దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించండి. అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని, చిటికెడు పసుపు కుంకుమను వేయండి. మరి పసుపు కుంకుమ deepamlo వేయొచ్చా అంటే వేయొచ్చు. పసుపుతో చేసిన వత్తులు వేయొచ్చు, కుంకుమతో చేసిన వత్తులు వేయొచ్చు. మరి పసుపు కుంకుమ ఎందుకు వేయకూడదు? చిటికెడు పసుపు కుంకుమ deepamlo వేసి చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి చూడండి. ఇల్లంతా ఒక అద్భుతమైన అందమైన సువాసనతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి తక్షణం ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, రేపు panchami తిథి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తిథి వారం కాబట్టి రేపు మీరు ఒక ఉత్తరం వైపున ఈ దీపాన్ని వెలిగించి చూడండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఆ deepam ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో ఉప్పుని నింపండి. అది కూడా దొడ్డుప్పుని మాత్రమే పొయ్యండి. ఆ ఉప్పు పైన కేవలం ఒక రెండు తమలపాకులను పెట్టండి. ఆ తరువాత ఆ తమలపాకుల పైన పసుపు కుంకుమను వేసి కొన్ని అక్షంతలు వేసి రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించి ఉత్తర దిక్కున పెట్టండి. ఇలా ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. సంవత్సరం మొత్తం డబ్బుకి లోటు ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.